Suryapet sub register కార్యాలయంపై acb దాడులు నిర్వహించారు. ఇటీవల సబ్ రిజిస్టర్ సురేందర్ నాయక్ అక్రమ లేఅవుట్లకు రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లు ఆరోపణలు అందుకున్న acb అధికారులు దాడులు జరిపారు. సొమ్ము ముట్టజెప్పిన వారికి ఏ పనినైనా అవలీలగా పూర్తి చేస్తున్న సబ్ రిజిస్టర్పై సూర్యాపేటకు చెందిన మేక వెంకన్న అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు acb అధికారులు రంగంలోకి దిగారు. తన కూతురుకు ఇచ్చిన ఎనిమిది వందల గజాల స్థలం గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసేందుకు నాలుగు నెలలుగా తిప్పుకుంటున్నారని, పెద్ద మొత్తంలో సొమ్ము డిమాండ్ చేయడంతో సదరు బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. డాక్యుమెంట్ రైటర్ల ద్వారా డబ్బు తీసుకున్న సబ్ రిజిస్టర్ పని చేయకుండా కాలం గడుపుతూ ఇంకా డబ్బు డిమాండ్ చేస్తున్నాడని బాధితుడు మేక వెంకన్న నుంచి తొంభై వేల రెండు వందల రూపాయలను డిమాండ్ చేసి డాక్యుమెంట్ రైటర్ల ద్వారా తీసుకున్నట్లు acb అధికారులు గుర్తించారు. సూర్యాపేట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఆకస్మిక తనిఖీలు చేపట్టిన అధికారులు ఇద్దరు డాక్యుమెంట్ రైటర్లను అదుపులోకి తీసుకున్నారు. కార్యాలయంలోని మొత్తం ఫైళ్లను స్వాధీనం చేసుకున్న acb అధికారులు వాటిపై సమగ్ర విచారణ తర్వాత సబ్ రిజిస్టర్ సురేందర్ నాయక్ను అదుపులోకి తీసుకున్నారు.
జరిగి
మనోడు బా.
పెద్ద కథ ఉంది లోపల.
ఓకే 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 పర్వాలేదు పర్వాలేదు.
నేను తీసుకుంటే నువ్వు మధ్యలోకి వచ్చింది.
గత కొన్ని రోజులుగా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ సూర్యాపేటలో అవకతవకలు జరుగుతున్నాయి.
ఇంకా మీది
మొఖాన్ని పెడతారు, కింద పెట్టండి.
తర్వాత corruption భారీ ఎత్తున జరుగుతుందని ఓరల్ కంప్లైంట్స్ వచ్చాయి.
మారయ్య అన్నా కిందికి.
అది ఎంక్వైరీ చేస్తుండగానే రిటర్న్ కంప్లైంట్ కూడా వచ్చింది.
ఫేస్ పంపిస్తాను, కింది పెట్టు.
సూర్యాపేట డిస్టిక్ సంబంధించిన ఒక కంప్లైనెంట్ మా దగ్గరికి అప్రోచ్ అయ్యాడు.
హలో.
ఆయనకు సంబంధించిన పన్నెండు వందల గజాలు, అంటే వన్ థౌజండ్ స్క్వేర్ యార్డ్ ఒకటి, వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్ ఒకటి రిజిస్ట్రేషన్ చేయడానికి ఒకటి గిఫ్ట్ డీడ్, ఇంకోటి సేల్ డీడ్ చేయడానికి ఈ సబ్ రిజిస్ట్రార్ గారిని సంప్రదించారు. వారు ఏం చేశారంటే ఇమ్మీడియట్ వాళ్ళ ప్రైవేట్ ఏజెంట్ శ్రీనివాస్ అని ఆయన దగ్గరికి పంపించి ఆయన ద్వారా గజానికి వంద రూపాయలు చొప్పున, ఓన్లీ ఇక్కడ రిజిస్ట్రార్ గారు మాటలు మాట్లాడరు. ఆల్రెడీ ఇతను రెండు సార్లు acb ట్రాప్ అయిపోయా ట్రాప్ అయ్యాడు. టూ థౌజండ్ సెవెన్లో పరిగిలో ఒకసారి, టూ థౌజండ్ ఎయిటీన్లో మల్కాజ్గిరిలో ఒకసారి. కాబట్టి జాగ్రత్త పడుతూ ఆయన సైగలతోటి ఎవరు ఏజెంట్కు చెప్పి ఇంత అమౌంట్ అది అని చెప్పి ఆయనకి అప్రోచ్ కమ్మని చెప్పాడు. ఆ శ్రీనివాస్ అని ప్రైవేట్ ఏజెంట్ డాక్యుమెంట్ రైటరు గజానికి వంద చొప్పున దాదాపు లక్ష రూపాయల పైన అయితేనే డబ్బులు ఇస్తానే, లంచం ఇస్తానే వర్క్ చేస్తూ రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు అట్లా లంచం ఇవ్వడం ఆ కంప్లైనెంట్కి ఇష్టం లేకుండా మా దగ్గర అప్రోచ్ అయినప్పుడు మేము డీటెయిల్ ఎంక్వైరీ చేశాము. ఎంక్వైరీలో ఇప్పుడు ఆల్రెడీ మీకు చెప్పినట్టు రెండుసార్లు acb ట్రాప్ అయ్యాడు. తర్వాత ఈరోజు ఈ ఏసీపీ నల్గొండ డిఎస్పి నేను, తర్వాత ఇన్స్పెక్టర్స్ ఇద్దరు రామారావు, వెంకట్రావు అండ్ స్టాఫ్, తర్వాత ఇద్దరు మీడియేటర్లు, వాళ్ళతో ఈ ట్రాప్ ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా ఫస్ట్ శ్రీనివాస్ డాక్యుమెంట్ రైటరు, అతను పా అతనితో పాటు వెంకటరెడ్డి అని ఇంకో రైటరు, వాళ్ళిద్దరూ మనీ రిసీవ్ చేసుకున్నారు. చేసుకొని వచ్చి ఇక్కడ ఆఫీసులో ఈయనకు రిసీవ్ చేసుకున్నట్టు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
లోగో కింద పెట్టు.
ఇచ్చిన తర్వాత ఈ ముగ్గురిని ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. పట్టుకొని కస్టడీలో తీసుకున్నాము. తర్వాత ఫర్గ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కు రిమాండ్ పంపిస్తాము.
సార్, ము- ముగ్గురు పేర్లు ఒకసారి పేర్లు.
మరి సబ్ ఎస్ఆర్ఓ శ్రీ బానోత్ సురేందర్ నాయక్ ఒకటి, తర్వాత కె శ్రీనివాస్ ఇంకొక అతను, మూడో అతను వెంకటరెడ్డి. వీళ్ళిద్దరూ ప్రైవేటు డాక్యుమెంట్ రైటర్లు.
ఏం స్వాధీనం
ఇలా కస్టడీ తీసుకొని రిమాండ్ చేస్తాము.
అన్న ఏం స్వాధీనం చేసుకున్నాడు?
ఈ కస్టడీలోకి తీసుకున్నాక తొంభై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు ఈ ప్రైవేట్ ఏజెంట్ వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఏవైతే సబ్ రిజిస్ట్రార్ గారు డిమాండ్ చేశారో వీళ్ళ ద్వారా తీసుకోమని ఆయనకు చెప్పాడు. చెప్పడం వల్లనే వాళ్ళిద్దరు తీసుకున్నారు. ఆ తొంభై తొమ్మిది వేల రెండు వందలు మేము సీజ్ చేసింది రికవరీ చేశాము. తర్వాత మీ ద్వారా అందరికీ పబ్లిక్ తెలియజేసేది ఏమంటే, ఎవరైనా గవర్నమెంట్ సర్వెంట్ తను చేయాల్సిన లీగల్ డ్యూటీ చేయకుండా పని చేయడానికి డబ్బులు లంచము డిమాండ్ చేస్తే టోల్ ఫ్రీ నంబర్ ఏసీబీది వన్ జీరో సిక్స్ ఫోర్ ఆ నంబర్కి కాల్ చేయండి. వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి ఎంక్వైరీ చేసి అది కరెక్ట్ అయితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అన్న ఫిర్యాదుదారుని పేరు?
సార్, సీజర్ అమౌంట్
అమౌంట్ డాక్యుమెంట్ రైటర్స్ ద్వారా వాళ్ళని తీసుకోమని చెప్పాడు. ఎందుకంటే ఆల్రెడీ రెండుసార్లు ట్రాప్ అయ్యాడు కాబట్టి ఆయన వీళ్ళ ద్వారా తీసుకోవడానికి ట్రై చేశాడు. వాళ్ళ దగ్గర రికవరీ చేశాం.
అన్న ఫిర్యాదుదారుని పేరు?
వాళ్ళ ఆఫీస్లో కంప్లైంట్.
Venkateshwar D S P Jagadish Chander, A C B D G Shri C V Anand గారి ఆదేశాల మేరకు డిప్యూటీ డైరెక్టర్ నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రైడ్ చేయడం జరిగింది.